మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఒక మార్క్ అయితే చూపించారు. ఆయన మార్కు ఖచ్చితంగా చూపించారు. 2014లో టీడీపీ తరపున గెలిచారు, 2018 బీఆర్ఎస్ తరపున, 2023లో కూడా బీఆర్ఎస్ తరపున అయితే గెలిచారు. అంతవరకు ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు బీఆర్ఎస్ మీద. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారికి అక్కడ మంచి పేరు ఉంది. ఆయన ఎప్పుడైతే చనిపోయారో, ఉప ఎన్నికలు వచ్చాయో, సునీత గారు సింపతి వర్కౌట్ కోసం ఆవిడని నిల్చోబెట్టారు. అది ఎక్కడైనా కామనే. బీఆర్ఎస్ ఒక విధంగా ఈ సింపతి తోటైనా గెలవాలనుకుంది. కానీ కాంగ్రెస్ గెలవడానికి తీవ్ర ప్రయత్నాలు చేసింది, అందులోనూ ఎటువంటి సందేహము లేదు. ఇద్దరూ కూడా గెలవడానికి తీవ్ర ప్రయత్నాలు చేశారు. అందు ఎవరున్నా గెలవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎందుకంటే పార్టీ పరువు కాపాడుకోవాలి, పార్టీ భవిష్యత్తు దాని మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి కాంగ్రెస్కైనా బీఆర్ఎస్కైనా బీజేపీకైనా. కాకపోతే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక ప్రెస్టీజియస్గా తీసుకుంటాయి. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయింది కాబట్టి నవీన్ కుమార్ యాదవ్ ఒక రౌడీ, మొత్తం అన్ని పోలింగ్ బూత్ల దగ్గర కూడా రౌడీయిజం చేసి రిగ్గింగ్ చేసి గెలిచారు. అదే రిగ్గింగ్ రౌడీయిజం చేయకపోతే గెలిచేవాళ్ళు కాదు. అలాగే డబ్బులు పంచారు. డబ్బులు గనక పంచకపోతే, ఏజెంట్లు గనక కొనకపోతే గెలిచేవాళ్ళు కాదని సునీత అయితే చెప్పడం జరిగింది. వీళ్ళందరూ రౌడీలు. ఈ రౌడీలు మా ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళందరూ కలుగుల్లో నుంచి ఎలకలు బయటకు వచ్చినట్లుగా వస్తున్నారు. ఇదంతా కూడా మూడునాళ్ళ ముచ్చటే, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చెయ్యగలరని ఈరోజు వీళ్ళు జనాలు ఓట్లేశారో కానీ రేపు భవిష్యత్తులో త్వరలోనే తెలుసుకుంటారు తప్పు చేశాము అని సునీత గారు అయితే మాట్లాడడం జరిగింది. కానీ వాస్తవంగా మాట్లాడుకుంటే ఇక్కడ బీఆర్ఎస్ అంత వాటంపాలు అవ్వాల్సిన అవసరం ఉండేది కాదు. ఒకసారి కేసీఆర్ గారు వచ్చి మాట్లాడినా, లేదనుకుంటే ఈవిడికే కొంచెం అవకాశం ఇచ్చిన, మొత్తం కేటీఆరే ఆ మొత్తం మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈవిడికి మాట్లాడడం రాకపోవచ్చు, లేదు మీరే మాట్లాడండి అనొచ్చు, లేకపోతే ఏదైనా తప్పు దొరికితే మళ్ళీ అది పెద్ద ఇష్యూ అవుద్దని కావచ్చు. మొత్తానికి ఉప ఎన్నికంటే ఒక పెద్ద ప్రెస్టీజియస్ అవుద్ది ఇటు ప్రతిపక్షానికి అధికార పక్షానికి. ఏదైనా సరే బీఆర్ఎస్ వైపు నుంచి కూడా లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు సరిదిద్దుకోవడమే తప్ప వీళ్ళు రౌడీలు వాళ్ళు ఇది అని అనవసరం. ఇప్పుడు కాంగ్రెస్కి ప్రజలు ఇద్దాం అనుకున్నారు అంతే. అది జూబ్లీహిల్స్ కావచ్చు, 2023 ఎన్నికలు కావచ్చు, కాంగ్రెస్కి ఇద్దాం అనుకున్నారు. 5 సంవత్సరాలు ఇస్తారు. ఈ 5 సంవత్సరాలు చూడాల్సిందే. అది ఎవరు ఏమైనా సరే 5 సంవత్సరాలు భరించాలి. 2 సంవత్సరాలు అయిపోయింది, మరో 3 సంవత్సరాలు ఉంది. ఈ 3 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారికి ఏదైనా చెయ్యాలని ఉంటే ఉండొచ్చు, రాష్ట్రానికి ఏదో ఒకటి చేద్దాం, వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా మనం కూడా ఒక మార్క్ క్రియేట్ చేద్దామని. కానీ అక్కడ కాంగ్రెస్ చేయనిస్తుందా? కాంగ్రెస్ ఏ విషయమైనా చేయనిస్తుందా? తనకు కావలసినటువంటివే చేయనిస్తుంది తప్ప అది చేస్తాను ఇది చేస్తాను అంటే చేయనిచ్చే పార్టీ అదే అయితే ఈరోజు చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉండాలి. ఒక జాతీయ పార్టీ, స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి పార్టీ ఈరోజు ఎందుకు కుదేలైపోయిందంటే జాతీయ భావజాలం లేదు. జాతీయ భావజాలం లేనటువంటి పార్టీ, పైగా ప్రజల్లో ఇప్పుడు జాతీయ భావజాలం గురించి అవగాహన వచ్చింది. ఏ పార్టీ జాతీయ భావజాలంతో ఉంది, ఏ పార్టీ దేశం కోసం పనిచేస్తుంది అనేది స్పష్టంగా తెలిసే కాబట్టి అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా జాతీయ భావజాలం లేకపోతే ఏది కూడా ఓటమి పాలవ్వాల్సిందే. కాకపోతే ఏంటంటే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో, కేరళలో, కర్ణాటకలో ఇంకా హిందువుల్లో మార్పు రాలేదు. హిందువుల్లో మార్పు గనక వస్తే ఈ ఏమీ ఉండవు. మీ మేనిఫెస్టో చెప్పడమే తప్ప మీకు ఇంకొక రెండో మార్గం లేదు. ఇక్కడ హిందువుల్లో మార్పు రావడం అంటే మీరేదో హిందువులకి చేసేయాలని కాదు, అసలు హిందువులకి మీరు చేయాల్సిన అవసరం ఏమి లేదు. హిందువులకి అన్యాయం చేయకుండా ఉంటే చాలు, అది మాలో మార్పు వస్తుంది త్వరలో. అప్పుడు ప్రతిపక్షమైన అధికార పక్షమైన హిందువులే ఉండాలి. రెండోది ఇంకొక మార్గం లేదు. ఆ మార్పు రానంత వరకు బీఆర్ఎస్ లేదా Congress, TMC, DMK, SP, Aam Aadmi party, ఈ పార్టీలన్నీ కూడా ఇలాగే వాగుతూ ఉంటాయి. అంతవరకు మనం భరించాల్సిందే. ఇప్పుడు నార్త్ ఇండియాలో వచ్చిందిగా, హిందువుల్లో మార్పు వచ్చిందిగా, ఆ మార్పు వస్తే ఇక ఇక్కడ కూడా ఏ ఇది ఉండదు. హిందూగాళ్ళు బంధువుగాళ్ళు అనే మాట ఉండదు. ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అనే మాటలు ఉండవు.